Welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఐకాన్ స్టార్ Allu arjun వరుస సినిమాలు చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. అంటే ఇప్పుడు Atlee సినిమా షూటింగ్ జరుగుతుండగానే నెక్స్ట్ సినిమా ఆల్రెడీ ఫైనలైజ్ చేసిన విషయం మనం చూసాం. Lokesh కనకరాజ్ దర్శకత్వంలో సినిమా చేయబోతున్నాడు. అయితే ఎప్పుడో Atlee సినిమా తర్వాత ప్రారంభం కావాల్సినటువంటి ఈ సినిమాలో హీరోయిన్ ఎవరనే దాని గురించి కూడా ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చేసిందని చెప్పి మనకి తెలుస్తుంది. శ్రద్ధా కపూర్ బాలీవుడ్లో one of the finest actresses Shraddha కపూర్ని ఈ సినిమాలో హీరోయిన్గా ఎంపిక చేశారని తెలుస్తుంది. అలాగే శ్రద్ధా కపూర్ మన తెలుగు ఆడియన్స్ కూడా బాగా సుపరిచితురాలు. ఎలా అంటే సాహో సినిమాలో రెబల్ స్టార్ సరసన ఆమె నటించింది. సో శ్రద్ధా కపూర్ని ఈ సినిమాలో హీరోయిన్గా ఎంపిక చేశారని ఆల్రెడీ మనకి తెలుస్తుంది. అంటే ఒకవైపు Atlee సినిమాలో నలుగురు హీరోయిన్లు ఉన్నారని మనం చెప్పుకుంటున్నాం. దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూరు, జాన్వీ కపూరు, రష్మిక మందన్న. ఇవి కాకుండా నలుగురు కాకుండా ఇంకెవరితోటైనా ఐటమ్ సాంగ్ కూడా చేయించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు Lokesh కనకరాజు సినిమాలో శ్రద్ధా కపూర్ని హీరోయిన్గా తీసుకున్నారని చెప్తున్నారు. ఈ Lokesh కనకరాజు సినిమా కూడా ఎలా అంటే అసలు యాక్చువల్గా అతను కూలీ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. అంటే చాలా భారీ క్రేజ్ తోటి ఆ సినిమా వచ్చింది. నాగార్జున, మన తెలుగులో నాగార్జున చాలా కీలక పాత్ర పోషించారు. కీలక పాత్ర అంటే విలన్ పాత్ర పోషించారు. అలాగే ఉపేంద్ర, అలాగే ఐటమ్ సాంగ్ పూజా హెగ్డే ఇందులో ఐటమ్ సాంగ్ చేసింది. అయినా సరే భారీ అంచనాల మధ్య వచ్చిన ఆ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది. అయినా సరే అతనికి కమల్ హాసన్, రజనీకాంత్ కాంబినేషన్లో సినిమా చేసే అవకాశం వచ్చింది. కానీ మరి ఎందుకనో ఆ సినిమాని తను ఆ ప్రాజెక్ట్ నుంచి పక్కకు వచ్చి ఇప్పుడు ఈ సినిమా చేసేందుకు అల్లు అర్జున్తో అతను జతగడుతున్నాడు. అలాగే Atlee కూడా, అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎలాగైతే Lokesh కనకరాజు వేరే ప్రాజెక్ట్ చేయాల్సిందే అది చేయకుండా ఇక్కడ అల్లు అర్జున్ దగ్గరికి వచ్చాడో, Atlee కూడా అంత యాక్చువల్గా సల్మాన్ ఖాన్తో ప్రాజెక్ట్ చేయాల్సింది ఉంది. కానీ అది వేరే కారణాల వల్ల పోస్ట్ పోన్ అవుతుండడం, లేకపోతే మెటీరియలైజ్ అవ్వకపోతుండడం వల్ల అల్లు అర్జున్తో అతను కొలాబరేట్ అయ్యి సినిమా చేస్తున్నాడు. అంటే ఒక పక్క Atlee సినిమాలో అలాగే ముందు ఎవరితో అనుకుని తర్వాత Atlee అల్లు అర్జున్తో చేస్తున్నాడు. ఇప్పుడు Lokesh కనకరాజు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్టులు కాకుండా ఇంకొక ప్రాజెక్టు ఒకటి ఫైనలైజ్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని మనకి తెలుస్తుంది. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ Allu arjun ఇద్దరు తమిళ డైరెక్టర్స్తో చేస్తున్నాడు అనే దీన్ని కొంచెం ఏదైతే కొంచెం దానివల్ల జరిగే చిన్న డ్యామేజ్ ఇమేజ్కి చిన్న తెలుగులో ఇది ఉంటుందో దాన్ని తగ్గించడం కోసం, దాన్ని న్యూట్రలైజ్ చేయడం కోసం మూడో ప్రాజెక్ట్ని కూడా త్వరలోనే అనౌన్స్ చేసే అవకాశం ఉందని చెప్తుంది. అందులో భాగంగా సందీప్ రెడ్డి వంగ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అలాగే పుష్ప 3 గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. సుకుమార్ డైరెక్షన్లో పుష్ప 3 కూడా డెఫినెట్గా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇవి కాకుండా సుకుమార్, సందీప్ రెడ్డి వంగ కాకుండా ఇంకొక అంటే ఒక ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు అల్లు అర్జున్తో కొలాబరేట్ అయ్యేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాడని కూడా తెలుస్తుంది. ఏదేమైనా ఈ సినిమాలో Lokesh కనకరాజు దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించే సినిమాలో శ్రద్ధా కపూర్ హీరోయిన్గా నటించనుండడం శ్రద్ధా కపూర్కి కూడా చాలా పెద్ద ప్లస్ పాయింట్ అవుతుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.